అందుకే తినా.
అమౌంట్ అయిపోయింది
అమౌంట్ అయిపోయింది దాంట్లో
మన టైంకి దాదాపు దొరుకు నా కొడుకు.
కూడా.
నేను వాటికి పోయినప్పుడు నీకు ఫోన్ మీద ఫోన్ చేస్తానే ఉంది.
నా అంగల్లో
చూసేకి నా కొడుకు ఉంటా. మా పిల్లోడు అనంతపురం పోయినాడు.
నేను అంగల్లో నిన్న ఈ పొద్దు నిన్న నాటికి నా చిన్న కొడుకు నేను ఉన్నామా, ఈ పొద్దు వాడు స్కూల్కి పోయి నేనున్నా.
ఎంత ఉంటుందమ్మా బంగారము?
మూడు తులాలు
చైన్ ఒకటే
చైన్ ఒకటే మూడు తులాలు.
ఫోన్ పెట్టాను.
పీక్కున్నారా? అదే ఆ మార్క్ కూడా పడినాయిలే. బలంగా బలంగా లాగినారు.
సగం తునిగిపోయింది నా, సగం పట్టుకుంటేసిన, సగం పట్టుకుంటేసిన, సగం
ఆ?
ఆ పక్కన
తుని
సగం నీతా ఉందా?
చేయమన్నా
ఆ.
సగం నా తానుంది, సగం వెళ్ళిపోయింది.
ఉండు ఉండు.
ఏం లేదు, ఏం లేదు. అదే హాస్టల్ వాటర్ క్లీన్ చేయించినాడు అంటలే దానికి.
హలో.
భార్గవి నాకు ఇద్దరు ఇద్దరు వచ్చినారు, ఒకరు బండిలో ఉన్నారు, ఒకరు వచ్చి వాటర్ బాటిల్ అడిగి పెరుక్కున్నారు. ఇట్లే గోరంట్ల రూట్ వాడు ఇది చెక్స్ షర్ట్ వేసుకున్నాడు.
మీ దగ్గర లాక్కున్న అతన్నా?
బండి పైన పిల్లోడు ఉన్నాడమ్మా.
బండి పైన వచ్చి ఒక వయసు పిల్లోడు ఉన్నాడు.
ఎంత వయసు ఉందమ్మా ఆయన పిల్లోడు?
ఆ పిల్లోడికి ఒక ఇరవై ఐదు ముప్పై దాకా ఉంటాయి.
ఈయనకి లాగినానికి
లాయలోనికి ఒక నలభై దాకా ఉంటాయి.
ఎన్ని తులాలు ఉంటుంది కదా చైనా?
మూడు తులాలు
దాంట్లో ఉత్తరం పెట్టింది.
తులం వెళ్ళిపోయింది.
టికెట్ అడిగినాడా, ఇట్లా పోయినాను, ఇట్లా తీసుకున్నా, ఇట్లా లోగినా తీసుకొని ఇట్లా ఇచ్చిండ.
హ్మ్.
ఇచ్చిన తర్వాత డబ్బుల్లో ఇట్లా పెట్టినాడు ఈ చేతిలో, ఈ చేతిలో పెట్టి ఇట్లా కూర్చున్నా.
హ్మ్.
ఇట్లా కూర్చుంటే ఇట్లా పీకేస్తున్నాడు.
నువ్వు అట్ వాటర్ బాటిల్ ఇచ్చి కూర్చున్నావు.
ఇట్లా కూర్చున్నా, ఇట్లా కూర్చున్నా, కూర్చుంటానే ఇట్లా పీకేసినాడు.
హుహు. ఎంతమంది ఇద్దరు వచ్చినారా?
ఇద్దరు వచ్చినారు.
ప్యాంటు షర్ట్ వేసుకున్నారా?
ఒకడు హెల్మెట్ వేసి వేసుకున్నాడు, వాడు మూతి కనపడలా.
ఆహా! హ్మ్.
చైన్ పీక్కున్నాడు, బాగా లావుగా ఉన్నాడు సార్,
చైన్ పీక్కున్నాడు, లావుగా ఉన్నాడా?
లావుగా ఇట్లున్నాడు, దుబ్బగా ఉన్నాడు.
ఎట్లా ఇట్లా పోయినాడు? నల్లమాడకలా పోయినాడా? ఇట్లా ఇట్లా పోయినాడా?
ఇట్లా పోయినాడు, ఇట్లా ఓడిస్తాను. ఆడ నిలబెట్టినాడు బండి, రన్నింగ్ లోనే ఉంది బండి కానీ.
బండి ఇటు నిలబెట్టినారా? ఆహా! హ్మ్. దీంతోనే వ్య- జీవనం జరగల్ల.
దీంతోనే
హ్మ్. ఎంతమంది అమ్మ పిల్లలు?
ఒక కొడుకు ఒక కూతురు.